Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ గులాబీ గుత్తులు. ఇవి క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఈ నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా వస్తాయి గులాబీలు. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాసు వరిపిండి తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే వరిపిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో మైదా తీసుకోవాలి. పంచదార వచ్చి ముప్పావు గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మీరు షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకున్నా పర్లేదన్నమాట. వీటిలన్నిటిని చక్కగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది స్వీట్ ఐటెం కాబట్టి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పిండిని ఎప్పుడు గట్టిగానే కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని ఒక 4 గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 గంటల తర్వాత పిండిని ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే నేను గట్టిగా కలుపుకోమన్నానంటే పంచదార వేసాం కదండి, పంచదారలోంచి వాటర్ వస్తుంది, అందుకని గట్టిగా కలుపుకోమన్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలాగా వీడియోలో చూపించిన విధంగా జారుగా ఉండేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని పూల గుత్తిని అందులోనే ఉంచాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే పిండిలో ముంచాలి. పిండిలో కంప్లీట్గా ముంచకూడదండి, కొద్దిగా వెళ్తుండేలా ముంచుకోవాలి. అప్పుడైతేనే పూల గుత్తి నుండి గులాబీలు సపరేట్ అవుతాయి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లా ఉన్నప్పుడే వేయించుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. గులాబీలను వేయించే ప్రతిసారి కూడా పిండిని కలుపుకుంటూ వేయించుకోవాలి. అదేవిధంగా గులాబీ గుత్తి బాగా కాలిన తర్వాతనే పిండిలో ముంచాలి. లేకపోతే ఏంటంటే గుత్తి నుండి గులాబీలు సపరేట్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది. అందుకని ఆయిల్లో బాగా కాలిన తర్వాతనే వీటిని తీసి పిండిలో ముంచాలన్నమాట. ఈ గుత్తిని తీసి చూసారా, కంప్లీట్గా ముంచకూడదు. కంప్లీట్గా ముంచితే ఏంటంటే రావు. ఒకవేళ సపరేట్ అవ్వకపోతే ఏదైనా చాక్ కానీ, ఇదిగో నేను చూపించే విధంగా ఏదైనా స్ట్రా కానీ వేసుకుని సపరేట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ వంటకం మొత్తం కొద్దిగా ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ప్లస్ ఏంటంటే సిమ్లో ఉంచుకుని చేయాలన్నమాట. మనం హైలో పెట్టుకుని చేస్తే ఏంటంటే గులాబీలు కలర్ చేంజ్ అయిపోతాయి. ఇది తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట.